నమస్తే అండి. వామాకుతోటి పచ్చడి, రోటి పచ్చడి తయారు చేయటం చూపిస్తాను ఇవాళ. ఫస్ట్ ఆకు కోస్తున్నాను. బాగా ముదిరిపోయినాయి ఇట్లాంటి పెద్ద పెద్ద ఆకులు కోసుకొని ఆ తర్వాత మసాలా అంతా రెడీ చేసుకొని పచ్చడి గ్రైండ్ చేసుకుందాము. ఆకులు బాగా శుభ్రంగా కడిగాను. చిన్నవి అయితే బాగా ఊరినే మెల్ట్ అయిపోతాయి అన్నమాట. కొంచెమన్నా గట్టిగా ఇట్లా ఉన్నాయి కోసుకుందాం. అయిపోయినాయండి ఆకులు కోయటం. వామాకులు ఇక్కడ బౌల్లో వేస్తాను. చింతపండు గుజ్జు అండి, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, వెల్లిపాయలు, ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు అన్నీ తీసుకొని వీటి వరకు డ్రైగా వేయించుతాను. తర్వాత అప్పుడు ఆకు అన్నీ ఆ తర్వాత వేయించుదాం. పచ్చిశనగపప్పు వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. ఈ ఆకులు ఊరినే నీరు నీరుగా అయిపోద్ది కదా, కొంచెం దానికి ఒక స్ట్రాంగ్ బేస్ ఉండాలి కదా, ఇవి ఎక్కువే తీసుకున్నాను అనమాట. వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేస్తాను. బాగా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. ఇక్కడ వేరే ఇంకో ప్యాన్ పెట్టాను. దాంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత అప్పుడు ఆకేస్తాను. దాంట్లో నూనె వేస్తాను. దీంట్లో అయితే నూనె వేయకుండానే వేడి చేసి వేయించుతున్నాను. మూత పెట్టాను, సిమ్లో ఉంచి లైట్గా వేగనిస్తాను. ఈలోపు ఇవి కూడా సగం పైన వేగినాయి అనమాట. ఇప్పుడు ధనియాలు కలుపుతాను. ధనియాలు, జీలకర్ర రెండు సమంగా తీసుకున్నాను. మామూలు నిలవ పచ్చళ్ళలో మనం మెంతులు, ఆవాలు వేస్తాం కదా, అలాగే దీంట్లో రోటి పచ్చళ్ళలో పడేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. కాకపోతే అది బాగా గ్రైండ్ అయ్యేటట్టు చూసుకోవాలి, లేదంటే చేదు వస్తుంది అనమాట. ఫైన్గా గ్రైండ్ అయితేనే అప్పుడు కలపాలన్నమాట. లైట్గా కలర్ మారింది. ఇప్పుడు వామాకులు వేసేస్తున్నాను. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల్లోపే ఆపేస్తున్నాను స్టవ్. తర్వాత ఈ వేగిన తర్వాత ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం.
ఆపేస్తున్నానండి స్టవ్. మిగతాదంతా ఆ వేడికి మెల్ట్ అయిపోద్ది అనమాట, ఇంకా ఎక్కువ వేయించక్కర్లేదు. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఆవాలు, మెంతులు కూడా వేసేస్తున్నాను. ఎండుమిరపకాయలు, దాంట్లో పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొద్దిగా ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. వేగిపోయినాయండి. ఫస్ట్ ఇవి రోట్లో వేసి దంచుకుందాం. తర్వాత ఇది వేసేసి కలిపేసి చింతపండు వెల్లిపాయ వేసి గ్రైండ్ చేద్దాం. రోలు తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని ఇవి వేసుకొని గ్రైండ్ చేద్దాం. ఎందుకంటే తడి ఉంటే ఇవన్నీ నలగవు అనమాట. మెయిన్ మెంతులు ఇవి నలగకపోతే చేదు వస్తుంది. బాగా నలిగిపోయింది కదండి. ఇప్పుడు వెల్లిపాయలు, వామాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, ఇదంతా కూడా కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకు నలుపుకుందాం. దీంట్లో సాల్ట్ ఇంకా వేయలేదు, చివర్లో వేస్తాను. ఆల్మోస్ట్ నలిగిపోయిందండి. ఇంకొంచెం గ్రైండ్ చేస్తే సరిపోద్ది. తాలింపు రెడీ చేసి దీంట్లో వేస్తున్నానండి. ఇందాక ఉప్పు కలిపేసాను, చెప్పటం మర్చిపోయాను. రెడీ అయిపోయిందండి వామాకుతోటి రోటి పచ్చడి. కొద్దిగా ఇట్లా కచాపచాగా ఉంచుకుంటే ఆకు కనిపిస్తే బాగుంటుంది అన్నమాట.